నేను ఇప్పుడే కాదు, ఒక 20 ఇయర్స్ నుండి పెట్టుకుంటున్నాను. నాకు ఇప్పటి వరకు కూడా ఒక్క తెల్ల వెంట్రుక కూడా లేదండి. Hi everyone, welcome to our channel. ఈరోజు వచ్చేసి హెయిర్ ప్యాక్ తను న్యాచురల్గా, అంతకుముందు చెప్పిందేమో డ్రై చేసిన దాన్ని నిల్వ ఉంచుకొని మనకు అవసరం ఉన్నప్పుడు వాడుకునేది చెప్పాను. కాకపోతే ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నప్పుడే, పచ్చిగా ఉన్నప్పుడే ఎలా వాడడం అనేది చెప్తున్నాను. వెంట్రుకలు ఒత్తుగా, పొడుగ్గా, దృఢంగా పెరగడానికి కావాల్సినవి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గుంట గల్జేరాకండి. చూడండి, నిన్న నేను ఊరికి వెళ్ళినప్పుడు వస్తుంటే పొలాల దగ్గర తెంపాను. చూడండి, ఇది వాటర్ లో పెట్టాను, అందుకే ఫ్రెష్ గా ఉంది. వెంట్రుకలు నల్లగా ఉంటాయి. ఎన్ని రోజులైనా కూడా ఇలా పెట్టుకుంటూ ఉంటుంటే తెల్ల వెంట్రుకలు అసలే రావండి. దీన్ని కేష్ కింగ్ అంటారు, అంటే కేశాలకు రాజు లాంటిది. ఇవి మందార ఆకులండి. షైనింగ్ గా కొత్తగా జుట్టు తొందరగా రావడానికి యూజ్ అవుతాయండి. అలోవెరా త్వరగా పెరుగుతాయండి, సిల్కీగా ఉంటాయి అలోవెరా వేయడం వల్ల. మందార అండి, నిన్న తీసుకొచ్చాను, అందుకే వల్లిపోయినట్టు అయినాయి, అయినా కూడా యూజ్ అవుతాయి ఇవి. కొత్త జుట్టు రావడానికి తొందరగా వెంట్రుకలు ఊడిపోయిన వెంటనే కొద్ది రోజుల దాకా కూడా పెరగవండి. అలాంటి అప్పుడు ఈ మందార ఇలా పెట్టుకోవడం వల్ల త్వరగా వెంట్రుకలు వస్తాయి. కరివేపాకండి, ఇవి వెంట్రుకలు కూడా చక్కగా పెరుగుతాయి, నల్లగా కూడా ఉంటాయండి. ఇది మైదాకండి. మైదాకు పెట్టుకోవడం వల్ల వెంట్రుకలు ఒత్తుగా పెరుగుతవి, మంచి గట్టిగా కొన్ని ఉన్న వెంట్రుకలు కూడా గట్టిగా ఉంటవి. తులసి అండి, తులసి కూడా దృఢంగా ఉండడానికి వాడతారు. వేపాకండి, వేపాకును తలలో దురద, చుండ్రు ఇలాంటివి తగ్గడానికి వాడతారు. ఉసిరి పొడి అండి, పచ్చి వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది, కాకపోతే పచ్చి లేవండి, అందుకే నేను పొడి చేసి పెట్టుకున్న దాన్నే వాడుతున్నాను. ఇది ఉసిరి పెట్టుకోవడం వల్ల నల్లగా మారుతాయి. మెంతులు చూడండి, ఇవి పెట్టుకోవడంలో కొత్త జుట్టు వస్తుంది, పొడవుగా పెరుగుతాయి, మనం వద్దన్నా కూడా పెరుగుతాయండి, అంత బాగా యూజ్ అవుతాయి మెంతులు. ఇది నల్లారం అండి, ఇది కూడా నల్లగా ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం ఒక గ్రైండర్ గిన్నె తీసుకొని ఇవన్నీ కూడా వేసుకోవాలి. ముందుగా గుంటగల్జేరాకు వేద్దాం. గుంటగల్జేరాకు ఆకులే కాదండి, కాడలు కూడా యూజ్ అవుతవి, వేర్ల కానుండి కూడా యూజ్ అవుతాయి ఇవి. ఇందులో మందార ఆకులు వేస్తున్నాను, మందార పువ్వులు, తులసాకులు, మైదాకు, కరివేపాకు, వేపాకు, నల్లారం అండి. ఇవన్నీ ఒకసారి గ్రైండర్ చేసుకున్న తర్వాత మెంతులు, ఉసిరి వేసి అలోవెరా కూడా వేసి గ్రైండ్ చేసుకుందాం. ముందుగా దీనిని గ్రైండ్ చేసుకుందాం. ఒకటి మర్చిపోయానండి, ఉల్లిగడ్డలు. ఇప్పుడు కాస్త గ్రైండ్ అయింది. ఇందులో ఉల్లిగడ్డలు వేసి ఉసిరి మెంతులు. నేను ఇది పెట్టుకోవడం ఇప్పుడు కాదండి, నేను చిన్నగా ఉన్నప్పటి నుండి ఒక టీవీ షోలో చూసానండి. అప్పటి నుండి అంటే ఇప్పటికీ ఒక 20 ఇయర్స్ నుండి నేను వాడుతున్నాను. నాకు ఇప్పటికీ కూడా ఒక తెల్ల వెంట్రుక కూడా రాలేదు. చూడండి, ఇంకాస్త కావాలి. అలోవెరా వేసి చేసుకుందాం. ముందుగా అలోవెరా వేసుకుంటే ఆకులు అనేటివి గ్రైండ్ కావండి. ఇది గ్రైండ్ చేసుకొని చూడండి, గ్రైండ్ చేశాను. వాటర్ కూడా ఏం వేయలేదు, అయినా ఎంత పర్ఫెక్ట్గా అయింది చూడండి. ఇగో చేతులు చూడండి, ఆకు ఇట్లా అంటితేనే నల్లగా అవుతుంది. దీన్ని ఒక ఇనుపది తీసుకోవాలి. దీనిని ఇనుపది ప్యాన్ ఇది ఇందులో వేసుకుంటున్నా. ఇందులో పెరుగు వేసుకుంటున్నా. ఇందులోనే నిమ్మకాయ కూడా. నిమ్మకాయ వాడడం వల్ల తలలో ఉన్న చుండ్రు, దురద అలాంటివన్నీ పోతవి. ఇది ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, స్పూన్తోనే ఇలా ప్యాన్కి వెడల్పుగా అంటే ఇది మొత్తం నల్లగా మారుతుంది రేపటి వరకు. ఎందుకంటే ఇనుప దాంట్లో ఐరన్ ఉంటుంది. ఈ ప్యాక్ మొత్తం ఉసిరి, అలోవెరా ఇవన్నీ కూడా మంచిగా పట్టి మొత్తం నల్లగా మారుతుంది. ఇలా నైట్ కలుపుకోవాలి. మార్నింగ్ వెంటనే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత కడుక్కుంటే సిల్కీగా, ఒత్తుగా, దృఢంగా ఉంటాయండి వెంట్రుకలు. నేను ఇప్పుడే కాదు, ఒక 20 ఇయర్స్ నుండి పెట్టుకుంటున్నాను. నాకు ఇప్పటి వరకు కూడా ఒక్క తెల్ల వెంట్రుక కూడా లేదండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.
చూడండి, మార్నింగ్ అయ్యే వరకు ఇలా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు నేను చూపిస్తా. ఇది చూడండి, మనం కలిపింది వైట్, ఇదేమో ఈ కలర్ అయింది. ఇది చూడండి, ఇనుముది కదా, ఇలా అయిందో. ఇనుము మొత్తం ఈ ప్యాక్ పడుతుంది. చూడండి, ప్యాన్ మొత్తం ఎలా నీట్గా అయిందో. అంటే ఇందులో అంత పవర్ ఉంది అన్నట్టు. దీన్ని నేను పెట్టుకొని చూపిస్తా ఎలా పెట్టుకోవాలో. ఒకసారి మొత్తం కలుపుకొని చూడండి, కలర్ చేంజ్ అయింది నిన్నటికి ఇదిగో బ్లాక్గా. ఒకసారి మొత్తం మళ్ళీ కలుపుకొని
ముందుగా ఇలా పైనకి ఇలా పాయలు తీసుకుంటూ పెట్టాలి. ఇలా పాయలు తీసుకుంటూ పెట్టాలి. ఇలా చుట్టూ కూడా పాయలు పాయల్లా తీసి పెట్టుకోవాలి. ఇలా మాడకు పట్టిస్తే
ఇందులో ఉన్న పోషకాలన్నీ మన నెత్తికి పడతాయి. ఇలా వెంట్రుకలకు మొత్తం కూడా పట్టించాలి. ఇగో ఇలా ఇట్లా ఇలా దొడ్డు పండ్లతో దువ్వెన ఉంటుంది చూడండి, ఒకసారి ఇలా గట్టిగా దూసుకుంటే మాడుకు అనేది మంచిగా పడుతుంది. సరిగా అంటకపోతే మళ్ళీ ఒకసారి మళ్ళీ పెట్టుకోండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు దీనివల్ల. చూడండి, చక్కగా లోపల దాకా పోయింది. కొన వెంట్రుకల వరకు ఇలా మాడుకు చక్కగా పట్టనివ్వాలి. కొత్త హెయిర్ కూడా వస్తాయి దీనివల్ల.
చూడండి ఎంత సిల్కీగా ఉన్నదో. నేను ఇంతవరకు కలర్ కూడా వేసుకోలేదు చిన్నప్పటి నుండి. అందరు నన్ను కలర్ వేసుకున్నావా, కలర్ వేసుకున్నావా, నల్లగా ఉన్నాయి అని అడుగుతుంటారు. కాకపోతే ఇంతవరకు ఇప్పుడు ఇలానే వేసుకుంటాను. చూడండి, ఒక్క తెల్ల వెంట్రుక కూడా లేదు. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఎప్పుడు కూడా మీరు దూసినప్పుడు దొడ్డు పండ్ల దిక్కే దూసుకోండి. వెంట్రుకలు అనేటివి ఎక్కువగా ఊడిపోవు. మీకు నచ్చితే లైక్ కొట్టండి. మీరు కూడా ఇదే ఫాలో కండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. More interesting trending videos.